హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు కరకరలాడుతూ క్రిస్పీగా టేస్టీగా చికెన్ పకోడీ ఎలా చేయాలో మన వీడియోని చూసేయండి. చూసి చక్కగా చేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ పకోడీ చేస్తున్నాను. చికెన్ పకోడీ ఎలా చేయాలో చూసేయండి. అయితే చికెన్ పీసెస్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి. పకోడీ కూడా బాగా వేగుతుంది. ముందుగా మ్యాగ్నేటింగ్ చేసేసుకుందాం. ఈ చికెన్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం, ఇందులోకి గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, వరిపిండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ చెక్కను తీసుకుని అది రసం మొత్తం పిండేసుకోవాలి. నిమ్మకాయ కూడా రసం పిండేసుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కోసుకుని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు ఇలా దూసుకుని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులోకి మీ ఆప్షనల్ రెడ్ ఫుడ్ కలర్ అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నా దగ్గర కొంచెం ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది వేసుకున్న తర్వాత చేతితో బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకోండి. నాకు కొంచెం వాటర్ అవసరమైంది, అందుకే నేను కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసుకుని ఒక అరగంట సేపు అయినా దీన్ని నాననివ్వాలి. అప్పుడే మనకి చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు, మసాలా అంతా పట్టేసి చక్కగా మ్యాగ్నేట్ అయ్యి ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇది పకోడీ చేసుకుందాం. అరగంట సేపు అన్నాను కానీ నేనైతే గంట మ్యాగ్నేట్ చేసుకున్నాను. చూడండి, గంటలో చికెన్ అయితే చక్కగా మ్యాగ్నేట్ అయిపోయింది. చూడండి, చక్కగా కలర్ఫుల్గా ఎంత చక్కగా కనబడుతుందో. ఇలా మనం ఆయిల్ని కూడా వేడి చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను ఇక్కడ.
ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం చికెన్ పకోడీ అయితే రెడీ చేసుకుందాం. నూనెలోకి ఇలా వేసేసుకోండి. చికెన్ పీసెస్ ఇలా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపుకి తిప్పుకుని వేయించుకోండి. చూసారు కదా, చక్కగా ఎర్రగా వేగుతున్నాయి. ఇప్పుడు మనం చికెన్ పీసెస్ని ఇలా తిప్పి ఇలా ఎర్రగా అయితే వేయించుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఎర్రగా కనపడుతున్నాయో, బాగా వేగినాయి. ఇంకా ఇవి తీసుకుని ఇందులోకి వేసుకుందాం. పకోడీ మటుకి చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. కొత్త వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.